जय तेल जय तेलंगा जय तेल ते ప్రారంభించినటువంటి ఆనాడు ప్రారంభించినటువంటి దీక్షలో భాగంగా ఆ రోజు అమరులైతుంటే కేసీఆర్ గారు టిఆర్ఎస్ పార్టీ ఈ తెలంగాణలో ఉన్నటువంటి సంపన్న వర్గాలను ఇక్కడ తెలంగాణకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఆంధ్రకు తత్తులుగా ఉన్నటువంటి వ్యక్తుల మెడలు వంచి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మెడలు వంచి ఆ రోజు పార్లమెంట్లో ఈ రోజు ఆనాడు అంబేద్కర్ గారు ప్రవేశపెట్టినటువంటి చిన్న రాష్ట్రాల ఏర్పాటుకు ఆర్టికల్ త్రీ ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో ఎందుకంటే ఈ పెట్టుబడిదారులు ఉన్నటువంటి సమాజంలో ప్రజాస్వామ్యంలో ఈ దోహం చేస్తారు ఈ చిన్న రాష్ట్రాలు కావాలంటే ఈ ఆర్టికల్ త్రీ ఏకైక ఏక మూలం అని దాన్ని నమ్మినటువంటి కేసీఆర్ గారు దీక్ష చేస్తే మెడలు వంచుకొని ఆ రోజు పార్లమెంట్లో చిదంబరం గారు తెలంగాణ ప్రకటించడం మనకు నిజంగా విజయం సాధించిన దినం ఈ దేశంలో ఉప్పు సత్యాగ్రహం ఎంత గొప్పగా జరిగిందో తెలంగాణలో కేసీఆర్ గారు చేసినటువంటి దీక్ష కూడా అంతే గొప్ప గొప్పగా సాగింది తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో మన రానున్న రోజుల్లో ఈ యొక్క దీక్షా దివాస్ని రాష్ట్ర పండుగగా జరుపుకోవాలని మన మన బీఆర్ఎస్ పార్టీ వస్తేనే సాధ్యమవుతుంది అందులో ఈ ఇప్పుడున్నటువంటి జనరేషన్కు ఈ యొక్క దినం తెలవాలనే ఉద్దేశంతో గౌరవ గారు కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు వరకు ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ శ్రేణులకు తెలంగాణ అభిమానులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ జై కేసీఆర్ జై పైల్ల ఈరోజు విజయ్ దివాస్ కార్యక్రమాన్ని మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం ఈరోజు మునగిరి పట్టణంలో జరుపుకోవడం జరిగింది పదకొండు రోజులు నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు పదకొండు రోజులు కేసీఆర్ గారు తెలంగాణ కోసం ఆమర నిరాదృష్టి చేయడం తద్వారా కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించడం జరిగింది ఈరోజు తెలంగాణ రాష్ట్రం కళలు గత అరవై సంవత్సరాల నుంచి పోరాటం సాగింది దానికి అనుగుణంగానే డిసెంబర్ తొమ్మిది తారీఖున ప్రకటన చేయడం జరిగింది ఎందుకంటే గత దీక్షా దివాస్ కార్యక్రమం స్టార్ట్ చేసి మళ్ళా విజయ్ దివాస్ వరకు పదకొండు రోజు జరిగిన దీక్ష చేయడమే తెలంగాణకు తొలి అడుగు తొలిగి మెట్టు అందుకన ప్రకటించే తొలిమెటు దాంతోనే మనకు స్టార్ట్ అయింది దాన్ని తెలంగాణ రాష్ట్రం ఉన్నన్ని రోజులు కేసీఆర్ఏ యొక్క దీక్ష తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు ఆ దీక్ష ద్వారానే ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం సాధించుకుని తెలంగాణలో కూడా అభివృద్ధి దిశలో సాగుతున్నాం దాన్ని మనం అంతా కూడా రాబో తరాలు చాలామంది ఇప్పటికే మర్చిపోతూ చర్చిన వాళ్ళు ప్రతి సంవత్సరాలు వచ్చిన వాళ్ళు వాళ్ళు ఓటా కుటువంటి కూడా మర్చిపోతున్నారు దాన్ని ఎవ్రీ సంవత్సరం దీక్షా దివాస్ విజయ దివాస్ కార్యక్రమాలు చేసుకొని గత స్ఫూర్తులు తెలంగాణ రావడానికి గల కారణాలను కొత్తతనం వారికి తెలియసేదా మనందరూ కార్యక్రమం ఉండాలి దాని గుణంగానే ఈరోజు మనం చేసుకోవాలి ప్రతి సంవత్సరం లేదా చేసుకోవాలని తెలంగాణ వాళ్ళందరినీ కోరుకుంటున్నాం థ్యాంక్ యూ